Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఉడుమల అశోక్ రెడ్డి గారు MBBS FICR UK gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280.
పొదిలి పొగాకు వేలం కేంద్రాన్ని వైఎస్సార్ కాంగ్రెసు పార్టీ జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జిల్లా పరిషత్ chairman Buchepalli Venkayamma, YSR Congress party నాయకులు సందర్శించి రైతులతో భేటీ అయ్యారు. తొలుత పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, వెంకాయమ్మలకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి అమరావతిపై ఉన్న శ్రద్ధ రైతుల మీద లేదని అన్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి పొగాకు రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరారు. రైతుల గిట్టుబాటు ధర సాధనకే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి త్వరలో పొదిలి పర్యటనకు రానున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairman Buchepalli Venkayamma, YSR Congress party రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి, పంచాయతీ రాజ్ విభాగం రాష్ట్ర కార్యదర్శి sanikommu శ్రీనివాసులురెడ్డి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వైఎస్సార్ కాంగ్రెసు పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన పొదిల్లో పొగాకు యార్డులో మేము పొగాకు యార్డు చూడటం జరిగింది. అదేవిధంగా దీనికి వచ్చిన మన దర్శి ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన అందరికీ, రైతు సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రైతుల విలువ అంటే రైతులకే తెలుసుద్ది, ఇంకెవరికి తెలియదు. నేను అనుకుంటున్నాను, నేను ఒక రైతు కుటుంబంలో పుట్టిన దాన్ని, నేను రైతు బిడ్డగా నేను చెబుతున్నాను. రైతుల విలువ ఏంటంటే రైతులకే తెలుసుద్ది. కంది కానివ్వండి, పెసర కానివ్వండి, ఎండుమిర్చి కానివ్వండి, వరి కానివ్వండి, ఏదైనా రైతులు పండిస్తేనే మనం తినాలి. రైతులు పొగాకు కానివ్వండి, ఈరోజు గిట్టుబాటు ధరలు లేక రైతులు ప్రతి రోజు పేపర్లో చూస్తున్నాను, రైతులు ఆత్మహత్య చేసుకున్న రోజులు లేదు. ఈరోజు ముగ్గురు ఆత్మహత్య చేసుకున్నారు, ముగ్గురు, ఒకరు కూడా కాదు. ఈ రైతులు ఏంటంటే నష్టం వచ్చి ఎంతో బాధతోటి వాళ్ళు రైతులు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. జగన్ ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల ఆత్మహత్యలు అప్పుడు లేవు. రైతులందరూ బాగా ఉన్నారు రైతులు. పంటలకు కానీ గిట్టుబాటు ధరలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తుంటే కూటమి ప్రభుత్వం మేము సూపర్ 6 అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఏది ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈ రైతులు ఎంతో ఇబ్బంది పడి, పొగాకు ఇబ్బంది పడి, ప్రతి రైతులు పెసరు కానివ్వండి, కంది కానివ్వండి, ఏదైనా రైతులు నష్టపోయి ఎంతో బాధతో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళకి రైతులకి గిట్టుబాటు ధరలు వచ్చేటట్టు చూడాలని నేను కోరుకుంటున్నాను. రైతులు ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దు. నష్టం వచ్చినా లాభం వచ్చినా కూడా ఎవరు నష్టపోయినా కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దని నేను సభాముఖంగా తెలియజేసుకున్నాను. మళ్ళీ మనకు రేపు వచ్చేది 2029లో మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చుద్ది. మన రైతులందరూ సురక్షితంగా ఉంటారు, రైతులు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటంటే రాజశేఖర్ రెడ్డి రైతుల్లో నుండి వచ్చిన రాజశేఖర రెడ్డి గారు, రైతుల కుటుంబంలో నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు న్యాయం చేస్తాడని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు podili టొబాకో బోర్డులో మేము ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు, రైతు ప్రతినిధులతో పాటు YSRCP నాయకులు, మా సెక్రటరీ రమణారెడ్డి గారు, మేమందరం కలిసి ఈ వేలం కేంద్రంలో రైతులతో పాటు కలిసి వేలం పరిశీలించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ అప్గ్రేడ్ ఉన్న F2 కానీ F1 కానీ ఈరోజు చూస్తుంటే 240 రూపాయలు, 250 రూపాయల కన్నా మ్యాక్సిమం పోయే పరిస్థితి లేదు. చాలా లో గ్రేడ్ ఉన్నాయని చెప్పేసి నో బిడ్డే చేసే పరిస్థితి ఉంది. రైతులు నిజంగా చాలా ఆందోళన పడుతున్నారు. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే క్వాలిటీ ఉన్న పొగాకు సుమారుగా ఒక కింటా 34,000కి 35,000 రూపాయలకి అమ్ముడుపోయింది. లో గ్రేడ్ కూడా 30,000కి 31,000 అమ్ముడుపోయిన పరిస్థితి ఉంటే గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు చూస్తుంటే రైతులు తీసుకొచ్చిన మొత్తం పొగాకు కూడా నో బిడ్ వచ్చేసి లో గ్రేడ్ అని చెప్పేసి కావాలని చెప్పేసి అన్ని వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇది నిజంగా చాలా బాధాకరం ఉంది. గతంలో జగన్మోహన్ గారి ప్రభుత్వం ఎలా ఉందో అప్పుడు మార్క్ఫెడ్ ద్వారా సుమారుగా 100 కోట్ల రూపాయలు విచ్చేసేసి జగన్మోహన్ గారు రైతుల మీద ప్రేమతో, టొబాకో మీద ప్రేమతో, టొబాకో రైతుల మీద ప్రేమతో వాళ్ళకి అన్యాయం జరగకూడదని చెప్పేసి, వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి అప్పుడు రైతు ప్రభుత్వం ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా 100 కోట్లు వెచ్చించి టొబాకో వాళ్ళని ఆక్షన్లో పార్టిసిపేట్ చేశారు. ఈ సంవత్సరం ఇంత పరిస్థితులు ఇబ్బంది ఉన్నా, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నా, రైతులు ఆందోళన చేస్తున్నా కూడా, టొబాకో వ్యవసాయదారులు ఆందోళన చేసినా కూడా ఇప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కానీ ఇప్పుడు వరకు కానీ రైతుల కోసం కానీ టొబాకో వ్యాపారులు కానీ మేము పర్చేజ్ చేస్తాము మార్కెట్ ద్వారా అని చెప్పే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎలక్షన్ల ముందు రకరకాల హామీలు ఇచ్చారు. రైతులందరి కోసం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అప్పుడు చెప్పిన మాటలు ఈ రోజు అసలు రైతులు ఈ సంవత్సరం మొత్తం చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వచ్చి సుమారుగా 10 నెలలైనా ఒకటన్నా ఒకటి రైతులకి న్యాయం చేశారంటే ఒకటి కూడా న్యాయం చేయలేదు. ఇంత మాత్రం మిర్చి రైతులు ఇబ్బందులు పడుతున్నారు, పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, ధాన్యం రైతులు ఇబ్బంది పడుతున్నారు, పత్తి రైతులు ఇబ్బంది పడుతున్నారు, కంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళందరినీ పట్టించుకోకుండా ఓన్లీ ఈ రాష్ట్రం మొత్తం అమరావతి చుట్టూ తిరుగుతూ అమరావతి కోసం సుమారుగా 40,000 కోట్ల రూపాయలు ఒక అమరావతి డెవలప్మెంట్ మీద ఖర్చు పెడుతున్నాడు. అంత ఖర్చు పెడుతున్నారు కదా, ఒక 100 కోట్లు 200 కోట్లు రైతుల కోసం ఎందుకు ఖర్చు పెట్టరు? ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు ఎట్టా వదిలేశారు. రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్ మీద స్టేట్ గవర్నమెంట్ బాధ్యత మీకుంది కదా. దయచేసి ఈ రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గతంలో జగన్మోహన్ గారు ఏ విధంగా ఆదుకున్నాడో అదేవిధంగా ఆదుకోండి. ఇప్పుడు చూస్తుంటే చాలా మంది మన పర్చూరు కాన్స్టిట్యున్సీలో ఒక రైతులు ఇద్దరు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఒక మనిషి చనిపోయాడు. అట్లీస్ట్ పరామర్శలు కూడా లేరు. ఈ ప్రభుత్వంలో రైతు ఆత్మహత్యలు ఎక్కువ అవుతున్నాయి. ఇదే విధంగా టొబాకో రైతులను పట్టించుకోకపోతే ఇంకా ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి దయచేసి ఇప్పుడైనా స్టేట్ గవర్నమెంట్ ఇంటర్ఫియర్ అయ్యి, సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్ఫియర్ అయ్యి మార్కెట్ ద్వారా పర్చేజ్ చేసి పొగాకు రైతులకి మిగిలిన రైతులకి న్యాయం చేయాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇదే సమస్య ప్రకాశం జిల్లాలో ఉన్న సమస్యలు, పక్కన మూడు జిల్లాల్లో ఉన్న సమస్యలు కూడా టొబాకో సమస్యలు మా నాయకుడు జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. వీళ్ళని తొందరలో రైతుల కోసం, ప్రజల కోసం గిట్టుబాటు ధర రావాలని చెప్పేసి, పొగాకు ధర రావాలని చెప్పి, మంచి రేట్ రావాలని చెప్పేసి జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళి అవసరమైతే ఇక్కడ పర్యటన కూడా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తూ రైతుల కోసం ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.